నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో నాబి నాభి స్థానం చాలా గొప్పది ఇక్కడ అనేక రకాల నాడులు ఉంటాయి అని చెప్తూ ఉంటారు సో అయితే దీనిలో రకరకాల ఆయిల్స్ అనేవి యూస్ చేయడం వల్ల ఆయిల్ని నాబిలో వేయడం వల్ల మనకు అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయని చెప్తూ ఉంటారు సో అసలు నాభి యొక్క ప్రత్యేకత నాభి విశిష్టత నాభి గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు మేడం నమస్తే అండి నమస్తే మేడం ఈ దగ్గరికి ఏదైనా ఇష్యూతో వచ్చినప్పుడు సో అది ఫిజికల్ లేదంటే మెంటల్ హెల్త్కి సంబంధించిందా ఇలా చూ చూస్తూ ఉంటారు దాన్ని బట్టే మీరు ఈ దీనికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్ని ఇస్తూ ఉంటారు అయితే జనరల్గా ఈ నాబి గురించి మాట్లాడితే నాబి చాలా గొప్పది దానిలో అనేక రకాల నాడులు ఉంటాయి సో అక్కడ ఆ ప్లేస్లో హెల్త్ మంచిగా ఉంటేనే మనం టోటల్ ఓవరాల్ హెల్త్ బాగుంటుందని చెప్తారు అంటే మాకు తెలియని విషయాలు ఏంటి దాని గురించి ఇప్పుడు ఆయుర్వేదాలో కానీ యోగాలో కానీ నాభిసూత్ర అని చెప్తాం నాభిసూత్ర అంటే ఏమి లేదండి చాలా సింపుల్ ఇవన్నీ కూడా మనకి పా మన చిన్నప్పుడు బాగా చిన్నప్పుడు ఇవన్నీ చేసేవాళ్ళు నాభిసూత్ర నాభిసూత్ర అంటే ఏమిటి అంటే నావెల్ ఈ నావెల్ ఈస్ అ వెరీ ఇంపార్టెంట్ మనకి నాభిచక్రం అని కూడా అంటాం మణిపూర్వక చక్రం అని అంటాం అంటే డెబ్బై రెండు వేల నాడులు మనకి నేవెల్కి కనెక్ట్ అయ్యి ఉంటాయి ఈ డెబ్బై రెండు వేల నాడులు యాక్టివ్గా ఉండాలి ఎప్పుడు కూడా మనకి అందుకే ఎక్కడైనా వెయిట్ పెరగచ్చు కానీ ఈ పొట్ట దగ్గర మాత్రం వెయిట్ పెంచకూడదు అని చెప్తాం మీ బాడీలో ఎక్కడైనా మీకు ఫ్యాట్ పెరిగినా ఏం పర్వాలేదు పొట్ట దగ్గర ఫ్యాట్ ఎక్కువ పెరగకూడదు అని చెప్తాం ముఖ్యంగా ఈ నాభి హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫైర్ అని చెప్తామట అగ్ని జటరాగ్ని అని అంటాం కదా ఈ జటరాగ్ని అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఇక్కడే ఉంటుంది నాబి ఈ జఠరాగ్ని అగ్ని ఎప్పుడు ఉండాలి మనకి అగ్ని లేదు అనేది ఎలా తెలుస్తుంది అంటే మనకి చాలా డల్గా దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఆ ఏం చేస్తాంలే ఇప్పుడు ఏంటి ఇప్పుడు మనం మనం చేసేస్తే ఏమన్నా ఇప్పుడు బాగుపడిపోతుందా దేశం అంతా ఇప్పుడు నేను చేసేస్తే ఇదంతా ఉద్ధరించేస్తానా ఇట్లా ఉంటుందన్నమాట నేను ఒక్కదాన్ని ఏం చేయగలుగుతానులే చాలా డల్గా ఉంటారు ఇది నా వల్ల కాదులే ఇంకోటి ఇంట్రెస్ట్ ఉండదు దేని మీద మీకు ఇంట్రెస్ట్ ఉండదు ఇప్పుడు అది ఎందుకులే ఇది ఏంటంటే వాళ్ళకి ఎటువంటి ఫైర్ లేదు కొంతమందిని చూడాను అమ్మో వాడు చాలా ఫైర్ ఉంది అసలు ఏం ఉన్నది ఏం తేజస్ ఉంది ఆ తేజస్ ఎలా కనబడుతుంది మీకు కళ్ళ ద్వారా చూడగానే చూడండి అబ్బా ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు వీళ్ళు అని అనిపిస్తుంది దానికి ఏజ్తో సంబంధం లేదు ఆ కళ్ళని చూడగానే అనిపిస్తుంది అనమాట ఎంత ఫైర్ ఉంది ఇలా అని చూపిస్తాం ఏంటి ఇది ఇలా అంటే వాట్ ఈస్ దస్ అగ్ని ఫైర్ మీరు ఎక్కడైనా విన్ అవ్వాలనుకోండి అనుకోండి మీరు ఏదైనా వెళ్తున్నాం మన దూరాన్ని చూడండి ఇలా చూపిస్తాం అంటే విన్ విన్ అవ్వాలి అని చెప్పేసి ఎస్ అని చెప్తాం నేను చేయగలుగుతా ఎస్ అంటాం అంటే ఈ ఫైర్ అనేది మనకి లోపల ఉండాలన్నమాట అది లోపల అది కొంచెం మండుతూనే ఉంటుంది అందుకే ఎక్కువ ఆలోచించేవాళ్ళు చాలామంది చూడండి సపోజ్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళకి రకరకాల కేసులు వస్తాయి రకరకాల వాటిని వాళ్ళకి సొల్యూషన్స్ అవన్నీ కూడా వాళ్ళు సాల్వ్ చేయాలి కదా ఒక మర్డర్ కేసు వస్తుంది ఒక కిడ్నాప్ కేసు వస్తుంది అవి వాళ్ళు సాల్వ్ చేయాలి అని అంటే వాళ్ళు ఎంత ఉండాలి వాళ్ళకి ఫైర్ ఉండాలన్నమాట అంటే ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఉంటూనే ఉంటుందని ఎండ్ లేదు వాళ్ళకి పొద్దునుంచి సాయంకాలం వరకు రకరకాల సో వాళ్ళకి ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళు అంత వర్క్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఫైర్ ఎక్కువ ఉంటుంది అంటే ఏంటి కడుపులో కాస్త మండుతూనే ఉంటుంది చాలామంది ఆఫీసర్స్ కంప్లైంట్ చేస్తారు ఎందుకని నాకు ఎప్పుడు కొంచెం ఉంటుంది నేను చాలా జాగ్రత్తగా డైట్ తీసుకుంటున్నాను టైంకి తింటున్నాను ఎంత పనున్నా కూడా ఎనీ అవుట్ సైడ్ ఫుడ్ తినము ఇంత తీసుకున్నా కూడా నేను వెయిట్ లేను అయినా కూడా నాకు ఏంటి ఇది ఇలా ఉంది అని చాలా మందికి ఉంటుంది ఎవరికైతే ఏదో ఒక చెయ్యాలి అనే ఒక తపన ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఆ ఫైర్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట అది మన కళ్ళల్లో కనబడుతూ ఉంటుంది సో ఎస్ మనకు ఒక నమ్మకం వస్తుంది ఆ వీడైతే ఖచ్చితంగా ఈ పని చేయగలుగుతాడు అని మనం ఎలా చెప్పాము చూసాము ఆ ఎనర్జీ ఆ ఎనర్జీ ఎలా చూసారు మీరు ఇప్పుడు ఎలా చూసావు నువ్వు ఏం కనపడింది అంటే ఆ ఎనర్జీ కనపడింది నీకు ఆ ఎనర్జీ ఎలా కనపడితే నీకు అనిపించింది ఆ ఈ ఖచ్చితంగా ఈయనైతేనే చేయగలుగుతాడు ఖచ్చితంగా ఈమైతేనే చేయగలుగుతుంది అనే ఎనర్జీ ఎలా తెలుస్తుంది ఆ కళ్ళ ద్వారా తెలుస్తుంది అన్నమాట మీకు మీరు అది ఫీల్ అవుతారు మీ బాడీ ఆరా అది మాట సో ఈ నాభి అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అందుకే మనకి ఖచ్చితంగా రోజు రాత్రి పడుకునేటప్పుడు మనకి చాలా రకాల సమస్యలు ఉంటాయి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కాళ్ళ నొప్పులు ఉంటాయి జాయింట్ పెయిన్స్ ఉంటాయి లేకపోతే ఇండైజేషన్ ప్రాబ్లం ఉంటుంది కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది వీటన్నిటికీ కూడా నూనెమట తైలం అంట తైలం అంటే కొబ్బరి నూనె వేసుకున్నా పర్వాలేదు నువ్వుల నూనె వేసుకున్నా పర్వాలేదు ఎంతో అక్కలేదు కొన్ని చుక్కలు ఇట్లా నాభిలో వేసుకుని కొంచెం ఇట్లా మసాజ్ చేయాలి అంటే గా ఈ ఆయిల్ వేస్తే మసాజ్ చేస్తే ఇలాంటి ఆరోగ్యలోనే చాలా మంచిది కొబ్బరి నూనె కూడా చాలా మంచిది బాగా నొప్పులు ఉన్నాయి ఎక్కువ అని అనుకున్నప్పుడు కొబ్బరి నూనె చాలా నువ్వుల నూనె చాలా బాగా పనిచేస్తుంది కొబ్బరి నూనె కూడా మనకి బాగా స్కిన్ డ్రైనెస్ ఉన్నది బాగా తొందరగా డ్రై అయిపోతుంది డీహైడ్రేషన్గా ఉంది అన్నప్పుడు కొబ్బరి నూనె బాగా పనిచేస్తుంది అసలు వీటన్నిటికన్నా చాలా అద్భుతంగా పనిచేస్తే ఆముదం వంట ఆముదం ఈ ఆముదాన్ని గనక ఎందుకంటే వంట ఆముదంలో ఉన్న గుణం ఏంటంటే పెన్ ట్రేట్మెంట్ అంటే లోపలికి అబ్జార్బ్ అయిపోయే ఇది ఉందన్నమాట లోపలికి వెళ్ళిపోతుంది మీ ఆర్గాన్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది ఈ ఆయిల్ వంట ఆముదం అని మీరు తయారు చేస్తారు కదా ఒకటి అవునండి సో అది ఆ వంట ఆముదం అంటే ఏంటి మ్యామ్ అండి కరెక్ట్ గా దాని ఫ్రాగ్రెన్స్ ఎక్కడొచ్చింది దాని మంచి సువాసన ఆముదం అంటే ఇది దీని వాసన ఇలా ఉంటుంది చూసింది మీరు ఇచ్చిన ఆయిల్ అది అవును ఆముదం వండిన ఆముదం అంటే ఇప్పుడు ఎవరు కూడా వండట్లు అందరూ కూడా కోల్డ్ ప్రెస్ ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తర్వాత ఇంకొకటి ఏం చేస్తారంటే ప్లాస్టిక్ బాటిల్స్ లో వేస్తారు అసలు ఆముదం అనేది ప్లాస్టిక్ బాటిల్ లో పదిహేను రోజులే ఉంటది పదిహేను రోజుల తర్వాత ఉండదు ఇంకొకటి వండడం అనేది కొంచెం పనితో కూడుకున్న పని అందరూ ఆముదాన్ని వండలేరు దాని ఆ ఎక్స్పర్ట్ మాత్రమే అనుభవం ఉన్న వాళ్ళే ఆముదాన్ని వండగలుగుతారు ఇంకొకటి ఆముదం వండినా కూడా నువ్వు ఆముదాలు పాడైపోయిన ఆముదాలు లేకపోతే అదేంటి భూజు వచ్చినాయి అలాంటివన్నీ మార్కెట్లో తక్కువ రేట్లు తీసుకొచ్చేసేసి వండేసేసి ఆముదం కూడా ఇచ్చేస్తారు అలా కాకుండా మంచి ఆముదాలు ఏదైతే ఎక్కడ పండినాయో ఆ మంచి ఆముదాలు తీసుకొచ్చి ఆ కరెక్ట్ ప్రాసెస్ లో ఆ వంట చేస్తారు కదా వండుతారు వాటిని ఆ వండిన దాన్ని చాలా బాగుంటుంది మామూలుగా జనరల్గా ఆముదం వాసన అంటే చాలా వెగుటుగా ఉంటుంది అని అనుకుంటారు ఫ్రెష్గా వండిన మంచి ఆముదాలతో వండింది మాత్రం వాసన చూస్తుంటే కమ్మని వాసన వస్తుంది మీకు మీరు ఫుడ్లో వేసినా కూడా పప్పులు వేసినా ఆకుకూరలు వేసుకున్న మంచి రుచి వస్తుంది ఆముదం వాడాలి ఆ ఆముదం ఏంటి ఇంటర్నల్గా అది చాలా మంచి ఆముదం మంచి కాల్షియం ఉంటుంది ఆముదాన్ని ఒక నాలుగైదు చుక్కలు నాబిలో వేసుకుని ఈ బొడ్డులో బాగా కొంచెం ఇట్లా రాత్రి పడుకునేటప్పుడు అట్లా కొంచెం రాసుకొని కొంచెం స్కిన్లోకి వెళ్ పడుకుంటే మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ తగ్గుతాయంటే మీ అసిడిటీ తగ్గుతుంది మీ అల్సర్ తగ్గుతుంది కాన్స్టిపేషన్ తగ్గుతుంది పట్టులో ఒకటే సౌండ్స్ వినపడుతూ ఉంటాయి మనకి కూడా బాగా అట్లా ఆకలి ఆకలేసినప్పుడుగా ఇండైజెషన్ లేకపోతే అవి వినపడుతూనే ఉంటాయి మనకి ఆ పేగులు అరుస్తున్నాయి అని అంటాం కదా సో అలాంటివన్నీ కూడా మీకు తగ్గుతాయి ఎందుకంటే పైనుంచి అప్లై చేస్తే ఆ లోపలికి పెనిట్రేట్ అయిపోతుంది ఇంకా ఆడవాళ్ళకి ముఖ్యంగా యూట్రస్ కి చాలా మంచిది ఓవరీస్కి చాలా మంచిది సిస్ట్ కానీ ఫైబ్రాయిడ్స్ కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు రోజు మేమైతే పెద్ద పెద్ద సిస్ట్లు ఉంటాయి వాళ్ళకి డైరెక్ట్గా నేను ఇట్లా ప్యాక్ వేసేమని చెప్తాను ఆముదం ఎక్కడ ఉంది నీకు యూట్రస్కు ఉంది అనుకో ఈ లోయర్ అప్డాన్ మీద చక్కగా ఒక కాటన్ దాని మీద వేసేసి ఆ కాటన్ డైరెక్ట్ గా పెట్టేసేసి ఆ రాత్రి అంతా అలా ఏదైనా కట్టేసి ఉంచేయమని చెప్తాను ఈ ప్యాక్ లాగా వేసుకుంటే అలా గనక ఒక నలభై రోజులు గనక వేస్తే నా దగ్గర సిస్ట్ తగ్గిన వాళ్ళు ఉన్నారు ఫైబ్రాయిడ్స్ తగ్గిన వాళ్ళు ఉన్నారు అలాగే ట్యూమర్స్ తగ్గిన వాళ్ళు ఉన్నారు బ్రెయిన్ ట్యూమర్స్ తగ్గిన వాళ్ళు ఉన్నారు బ్రెయిన్ ట్యూమర్ కి తలకే వేసేమని చెప్తాం ఇప్పుడు చాలా మంది యంగ్స్టర్స్ పిల్లలు ఉన్నారు క్యాన్సర్ లో వచ్చే ట్యూమర్స్ ఉంటాయి ఆ ట్యూమర్స్ నేనేమి లోపలికి తినమని అనట్లే లోపలికి మందు తీసుకోమని చెప్పట్లేదు ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఇక్కడ ఇక్కడ ఉందనుకోండి ఏదైనా ట్యూమర్ ఉంది ఇక్కడ ఇక్కడ వేసేసుకోవడమే చాలా మంది పాదాలకు వాస్తూ ఉంటాయి నొప్పులు పెడుతూ ఉంటే అక్కడ ప్యాక్ లాగా వేసుకుని రాత్రి అంతా ఉంచేసేయాలి అలా కొన్ని రోజులు నైట్ అలా పెట్టుకుని పడుకున్నాం అనుకోండి మీకు మీరు అసలు ఊహించరు ఎంత ఎంత హెల్త్ ఇంప్రూవ్ అవుతుందంటే అంత ఇంప్రూవ్ అవుతుంది ఇంకా మన కళ్ళ మీద ఈ కన్ను రెప్పల మీద కొంచెం ఇట్లా అప్లై చేస్తే ఆముదాన్ని రోజు రాత్రి పడుకునేటప్పుడు కొంచెం రాసి పడుకుంటే క్యాటరాక్ట్ రాకుండా ఉంటుంది మీ ఐసెట్ తగ్గిపోతుందన్నమాట స్పెట్స్ ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళకి రోజు రాసుకుంటే ఒక రెండు మూడు నెలకి మూడో నెలలో మీకు ఖచ్చితంగా తేడా తెలుస్తుంది మేము ఎంతో మందికి చెప్తాం మీరు ఏం చేయదండి రాత్రి పడుకునేటప్పుడు కాస్త రాసి పడుకోండి అని చెప్పి నా దగ్గరికి ఎవరైనా వస్తే స్పెట్స్ ఇంకా పెట్టుకోవాలేమోనండి కాస్త మసగ మసగ్గా కనబడుతుంది మాకు అని చెప్తారు ఆ మసగమసుగ్గా కనబడుతుందంటే నేను అప్పుడే చెప్పేస్తా మీరు కళ్ళ మీద ఇది జస్ట్ ఊరికి అప్లై చేయండి నేను డ్రాప్స్ ఏం వేసుకోగలదు కన్ను రెప్పల మీద ఇక్కడ ఇలా రాసుకుని పడుకోండి రోజు కొన్ని రోజులు అయిన తర్వాత మీకు స్పెట్స్ అవసరం ఉండదు చూసుకోండి అని నా స్టూడెంట్స్ అందరూ అదే చెప్తారు ఇంకా స్పెట్స్కి వెళ్దాం అనుకుంటున్నానండి నేను వెళ్లకుండానే ఇప్పుడు క్లియర్గా ఉంది అంటే వాటితో పాటుగా ఐ ఎక్సర్సైజ్ అవి కూడా చెప్తాం అనుకోండి కానీ మీకు ఆముదం అంత బాగా పనిచేస్తుంది ఆముదాన్ని ఎలా యూస్ చేయాలో తెలిసి ఉండాలి కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు సిస్ట్ వచ్చింది ఫైబ్రాయిడ్ వచ్చింది అని చెప్పేసి చాలామంది ఇప్పుడు సర్జరీ వరకు వెళ్తారు చిన్నగా ఉంటాయి వాటర్ బబుల్స్ ఉంటాయి వాళ్ళకి ఏమీ చేయొద్దు ఎక్కడ ఉంది ఆ లోయర్ అప్డోమిన మీద ప్యాక్ చేసేసుకోవడం చక్కగా అంత ప్యాక్ కట్ చేసుకుని ఆ దూదు దొరుకుతుంది కదా రోల్స్ దొరుకుతాయి మెడికల్ షాప్లో తెచ్చుకొని కట్ చేసుకుని అది డైరెక్ట్గా అక్కడ పెట్టేసి దానిపైన ఏదైనా కొంచెం ప్లాస్టిక్ పేపర్ పెట్టుకుని ఏదైనా క్లాత్తో కట్ చేసుకుని పడుకున్నారనుకోండి అసలు మీకు ఏమీ ఉండదు సిస్టులు కూడా పోతాయి ఎక్స్ట్రా గ్రోత్ ఏది ఉన్నా కూడా బాడీ లోపలికి వెళ్ళిపోతుంది ఆముదం పైన అంత నూనె రాస్తే లోపల ఎట్లా తగ్గింది కాదు లోపల ఉన్నాయి తగ్గుతాయి పైన ఏదో ఇలా వాచింది లేకపోతే పైన ఏదో ఒక ఎక్స్ట్రా గ్రోత్ వచ్చింది దాని మీద పెట్టారు తగ్గించడం కాదు లోపల మనకు కనపడనివి కూడా మనకి తగ్గుతాయి అందుకే నాభి సూత్ర అంటే నాభిలో రోజు రాత్రి పడుకునేటప్పుడు మీరు కనుక నాలుగైదు చుక్కలు ఇట్లా వేసుకుని పడుకుంటే మీకు ఈ ఫైబ్రాయిడ్స్ సిస్ట్లు ఇలాంటివి రాకుండా ఉంటాయి ఇంకా పొట్ట దగ్గర ఫ్యాట్ రాకుండా ఉంటుంది మీకు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు తేనుపులు వచ్చే వాళ్ళకి తేనుపులు తగ్గుతాయి ఫ్రీగా మోషన్ ఫ్రీగా అయిపోతుంది ఆమదం తాగాల్సిన అవసరం కూడా లేదు మీరు అప్లై చేసుకుంటానే ఆమదంతో ఎంతో వైద్యం చేయొచ్చు ఎంతో వైద్యం చేయొచ్చు కానీ అది తెలిసిన వాళ్ళు ఉండాలి ఏంటంటే మీరు ఏదో ఇస్తారో ఆమదం ఇచ్చారేంటి అని అనుకుంటారు స్కిన్ కూడా చాలా మంచిది ఎక్కడైనా ప్యాచెస్ ఉంటే రోజు అక్కడ కొంచెం అప్లై చేసుకుని ఒక గంట తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అంటే హెయిర్కి మంచిది స్కిన్కి మంచిది అన్నిటికీ వాడదన్నమాట అంటే నా నేనైతే ప్రతి దానికి నేను ఆముదం వాడతా నా దగ్గరకు వచ్చే వాళ్ళకి వాళ్ళకి ఏది ఉన్నా సరే ముఖ్యంగా క్యాన్సర్ చాలామంది వస్తారు నేనంటే నీది ఎక్స్టర్నల్ అప్లికేషనే కదా మీకు పెద్ద ఖర్చే ఉంది అవును జస్ట్ పెట్టుకుని పడుకోవడమే కదా ఇప్పటికి నా దగ్గర చాలా మంది ఉన్నారు లివర్ లివర్లో క్యాన్సర్ ఉన్నవాళ్ళు కిడ్నీ క్యాన్సర్ ఉన్నవాళ్ళు ఈవెన్ కలాన్ క్యాన్సర్ ఉన్నవాళ్ళు బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్నవాళ్ళు ఇన్సైడ్ ట్యూమర్స్ ఉన్నవాళ్ళు మేము ఒక మూడు నెలలు వాడిన తర్వాత చాలా సైజ్ తగ్గిందండి చాలా స్ట్రింక్ అయింది బాగా బాగా తగ్గుతుంది అని చెప్పి నా దగ్గరకు వచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నాభిసూత్ర ఇస్ ద బెస్ట్ మాట చంటి పిల్లలకు కూడా చిన్న పిల్లలకి చూడండి ఏడుస్తున్నారు వారు కొంచెం కాన్స్టేషన్గా ఉంది గట్టిగా వెళ్తుంది ఫ్రీగా అవ్వట్లేదు అని అంటే కొంచెం ఇట్లా నాబిలో కొంచెం వేసి ఇట్లా కొంచెం మసాజ్ చేశారంటే మంచిగా పొట్టని ఇలా చేశారంటే చిన్నపిల్లలకి ఫ్రీ మోషన్ అయిపోద్ది వెంటనే అయిపోతుంది వాళ్ళకి మోషన్ అవ్వట్లేదు కొన్ని పిల్లలు ఏడుస్తారు కదా అవ్వ అవ్వనప్పుడు కొంచెం రాసేసేయండి ఫ్రీగా మోషన్ అయిపోతుంది ఈ నాభి సూత్రాన్ని అంటే ఈ నాభిలో రోజు మీరు ఒక నాలుగు చుక్కలు నూనెసి కాస్త ఇలా ఇలా అనడం వల్ల ఇన్ని సమస్యలు తగ్గుతాయి బాడీలో హీట్ తగ్గుతుంది మెనోపాజ్ టైంలో హార్ట్ ప్లెషస్ వస్తున్నాయని చెప్పి అందరూ కంప్లైంట్ చేస్తారు ఈ వేడి తట్టుకోలేకపోతున్నాం అని రోజు అంత కొంచెం అమ్మం మనం కనుక వేసి రాసి పడుకుంటే హార్ట్ ఫ్లెషెస్ కూడా తగ్గుతాయి మీకు ఎందుకు అంత తొందరగా రిజల్ట్ వస్తుందంటే మనకి ఆ సెవెంటీ టూ థౌజండ్ నాడీస్ ఇక్కడ నాభి చక్రం అని కూడా అంటాం చాలా చాలా ఇంపార్టెంట్ ఇది ఎందుకంటే మన డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా ఇక్కడే ఉంది ఈ డైజెస్టివ్ నాభికి మొత్తం ఆల్ డైజెస్టివ్ సిస్టమ్ అంటే లివర్ కిడ్నీస్ ఇంటెస్టైన్స్ స్మాల్ ఇంటెస్టైన్స్ స్టమక్ డియోడినియం తర్వాత ప్యాంక్రియాస్ ఇవన్నీ కూడా దీనికి కనెక్ట్ ఉన్నాయి ఈ ఒక్క దాంతో మీరు మీ పొట్టను రిపేర్ చేయచ్చు ఇంకా కొంతమందికి చాలామంది చెప్తారు డైజెషన్ అవ్వట్లేదండి మెడిసిన్స్ వాడుతున్నాం ఆయు ఎన్నో ఆయుర్వేదాలు వాడాము హోమియోపతి వాడాము ఇన్ని వాడామంటాం అంటే నాభి స్థానం పక్కకి జరిగి ఉంటుంది వాళ్ళకి దాని కరెక్షన్స్ చేయాలి అప్పుడు డైరెక్ట్గా రమ్మని చెప్తామాట అది కొంతమందికి ఒక్క సిటింగ్ తోనే అయిపోతుంది కొంతమందికి రెండు మూడు సార్లు చేయాల్సి వస్తుంది ఆ నాభి స్థానం పక్కకు జరిగింది మళ్ళీ సెట్ చేసామనుకోండి ఈవెన్ ఐబిఎస్ ఉన్న వాళ్ళకి కూడా ఎందుకు లూజ్ మోషన్స్ అవుతున్నాయి డయరియా అని చాలా మందికి అర్థం కాదు చాలా రోజుల నుంచి మెడిసిన్స్ వేసుకుంటున్నామని అంటారు ఈ నాబి కరెక్ట్ కనుక చేస్తే నాబి కరెక్షన్ కనుక చేస్తే వాళ్ళకి అసలు ఒక్కసారికి మీకు రిజల్ట్ వచ్చేస్తుంది ఆ కరెక్ట్ ఆ టెక్నిక్ తెలుసు ఉండాలన్నమాట అది ఫిజికల్ గా డైరెక్ట్ గా వచ్చి చేయించుకోవాలి అది బాగా తెలుసున్న వాళ్ళ దగ్గర వెళ్ళి చేయించుకోవాలి ఆ కరెక్షన్ అనేది సో అసిడిటీ తగ్గుతుంది అల్సర్ తగ్గుతుంది చాలామందికి ఇండైజెషన్ అరగదు ఆకలి ఉండదు ఏంటి ఇన్ని మందులు వాడుతున్నావు ఇన్ని చేస్తున్నావు ఏం చేయట్లేదు ఏమవుతుంది అర్థం కావట్లేదు అని అంటాం ఈ కరెక్షన్స్ ఖచ్చితంగా చేయాలి ఇవి చాలా సింపుల్గా ఉంటాయి కానీ ఈ టెక్నిక్స్ చేయడం వల్ల మీకు ఆ లైఫ్ లాంగ్ సఫర్ అయ్యే కొన్ని ఇబ్బందుల్ని మనం ఊరికే జస్ట్ అలా తగ్గించేసుకోవచ్చు ఎస్ ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు అక్కడ ఒక చక్కెర ఉంటుంది సో మన హెల్త్ని అది కంట్రోల్ చేస్తూ ఉంటుంది దాన్ని కనుక మనం ఈ విధంగా ఆయిల్తోని శోధన చేస్తే కనుక ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి అని సో ఇంకా ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళు ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాము దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అండ్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది కాబట్టి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు